ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని నాగిరెడ్డిపల్లి గ్రామంలో అనంతపురం అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు అనంత వెంకటరామిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గిరిజమ్మ గారు, అహుడా చైర్మన్ మహాలక్ష్మి శ్రీనివాస్ గారు, మరి అలాగే డిప్యూటీ మేయర్ మేయర్ వాసిం గారు, డిప్యూటీ మేయర్లు విజయభాస్కర్ రెడ్డి, మిగిలిన ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, సర్పంచులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా విభాగం అధ్యక్షురాలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం ప్రచార కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలు మేము గడప గడపకు వెళ్ళినప్పుడు గుర్తు చేస్తూ, అంటే మాకు ఈ పథకం వచ్చింది, మాకు అమ్మఒడి వచ్చింది, మాకు ఆసరా వచ్చింది, మాకు చేయూత వచ్చింది, మాకు భరోసా వచ్చింది, ఇలా మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తూ వారి యొక్క ఆనందాన్ని మాతో పంచుకుంటూ మేము జగనన్న వెంబడే ఉంటాం, జగనన్నతోనే ఉంటాం, Jagananna party Y S R Congress party fan గుర్తుకు ఓట్లేస్తామని వాళ్ళు సంతోషంగా ఆనందంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. మరి ఈరోజు రాజకీయాలు చూస్తే గతంలో వాలంటీర్లని, వాలంటీర్ వ్యవస్థని తూర్పారబట్టి వాలంటీర్లు తాగుబోతులను, లేకపోతే వాలంటీర్లు సంచులు మోసే వాళ్ళను, లేకపోతే ఆ వాలంటీర్లు హమాలీలను, ఇలా రకరకాలైనటువంటి భాష్యాలు చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు ఈరోజు వాలంటీర్లకు మేము జీతాలు పెంచుతామనో, మరి వారిని మచ్చిక చేసుకోవడానికి మరి రకరకాలైనటువంటి ప్రలోభాలకు గురిచేసే కార్యక్రమాలు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. మరి ఈ నెల ఒకటో తారీఖున అవతాతలకు, వికలాంగులకు, వితంతులకు అందాల్సిన పెన్షన్, ఇంటి దగ్గర అందాల్సిన పెన్షన్ అందకుండా చేసింది చంద్రబాబు నాయుడేనని, అలాగే వాలంటీర్ల వ్యవస్థను నిషేధిస్తాం, వాలంటీర్లను తొలగిస్తాం, వాలంటీర్లు అంతు చూస్తామని చెప్పిన వ్యక్తి కూడా ఈ చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులే అనే విషయం ప్రజలందరికీ కూడా అర్థమైంది. ప్రజలందరూ కూడా ఏకపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగనన్నకు పార్టీకి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా కానీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అనంత వెంకటరామిరెడ్డి గారు, ఎంపీ అభ్యర్థి అయినటువంటి నన్ను ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తూ మరి స్వాగతిస్తూ మీకు అండగా ఉంటాం, తోడుగా ఉంటామని చెప్తున్నారు. తప్పకోకుండా మేము అత్యధికమైనటువంటి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో తప్పకోకుండా విజయకేతనం ఎగరేస్తామని మాకు ఒక నమ్మకం, భరోసా ఉంది. ఇది ప్రజలిచ్చిన నమ్మకం, భరోసా. అదే పూటకో మాట, ఉసిరవెల్లి కూడా అన్ని రంగులు మారుస్తుందో లేదో చంద్రబాబు నాయుడు అన్ని మా అన్ని రంగులు మార్చగలదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మోడీని ఎట్లా తిట్టినాడు, మోడీ వస్తే ముస్లిమ్స్కి ఏమన్నా న్యాయం జరుగుతుందని మాట్లాడిన వ్యక్తి ఈరోజు మరలా మోడీ కాళ్ళు పట్టుకుంటున్నాడు. అలాగే వాలంటీర్లను కూడా తొలగిస్తాం తొలగిస్తామని చెప్పి ఈరోజు వాలంటీర్లని మచ్చిక చేసుకోవడానికి, వాళ్ళని ప్రలోభ పెట్టడానికి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు వాలంటీర్ వ్యవస్థ మీద కక్ష కట్టిన వ్యక్తి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. బూటక మాటలు ఎన్నికల కోసం ఆయన మాయ మాటలు చెప్తున్నాడు. అవేవి కూడా నమ్మే పరిస్థితిలో వాలంటీర్లు లేరు.